పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఈనాడు తల్లి శ్రీ సభ మనలందరినీ కూడా దివ్య బలి పూజ పట్టణాల ధ్యానాంశానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉండగా ఆగస్టు 23వ తారీఖు శనివారం వాక్యాన్ని చదువుకొని ధ్యానించుదాం. రూతు గ్రంథం 2వ అధ్యాయం 1వ వచనం నుండి 3వ వచనం వరకు, 8వ వచనం నుండి 11వ వచనం వరకు మరియు 4వ అధ్యాయం 13వ వచనం నుండి 17వ వచనం వరకు, మత్తయి సువార్త 23వ అధ్యాయము 1వ వచనం నుండి 12వ వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో ధ్యానించుదాం. అప్పుడు యేసు జన సమూహములతోనూ తన శిష్యులతోనూ ఇట్లనెను: ధర్మశాస్త్ర బోధకులను పరిసయ్యులను మోషే ధర్మాసనమున ఉన్నారు. కాబట్టి వారి క్రియలను గాక వారి ఉపదేశములను అనుసరించి పాటింపుడు. ఏలైనా వారు బోధించినది వారే ఆచరింపరు. వారు మోయ సాధ్యము కాని భారములను ప్రజల భుజములపై మోపుదురే కాని ఆ భారములను మోయువారికి సాయపడుటకు తమ చిటికెన వ్రేలైనను కదపరు. తమ పనులెల్లా ప్రజలు చూచుటకై చేయుదురు. వేద సూత్రములను వారు మైదాల్పులుగా ధరింతురు. అంగీ అంచులు పొడవు చేసుకొందురు. విందులయందు అగ్రస్థానములను, ప్రార్థనా మందిరములయందు ప్రధానాసనములను కాంక్షింతురు. అంగడి వీధులలో వందనములను అందుకొనుటకును బోధకుడా అని పిలిపించుకొనుటకును వారు తహతహలాడుచున్నారు. మీరు బోధకులు అని పిలిపించుకొనవలదు, ఏలైనా మీకు బోధకుడు ఒక్కడే, మీరు సోదరులు. ఈ లోకమున మీరు ఎవరిని తండ్రి అని సంబోధింపవలదు. మీ తండ్రి ఒక్కడే, ఆయన పరలోకమందు ఉన్నాడు. మీరు గురువులు అని పిలిపించుకొనవలదు, ఏలైనా క్రీస్తు ఒక్కడే మీ గురువు. మీ అందరిలో గొప్పవాడు మీకు సేవకుడై ఉండవలెను. తనను తాను తగ్గించుకొనివాడు హెచ్చించుకొనివాడు తగ్గింపబడును, తనను తాను తగ్గించుకొనివాడు హెచ్చింపబడును. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రియ స్నేహితులారా, మరి ఈనాటి వాక్యాన్ని మనం భక్తితో ధ్యానించినట్లయితే ప్రభు మనతో మాట్లాడుతున్నటువంటి ఈ గొప్ప గొప్ప విషయాలు ఏమనగా, మంచి వారిని మంచే సిద్ధిస్తుంది అంటారు. దైవపక్షం సద్వర్తనులకు నిరంతరం తోడై ఉంటుంది అనుటకు నిలువెత్తు నిదర్శనం రూతు జీవితం. స్వదేశమున కరువు పరిస్థితులు తొలగి వర్షం కురిసి పంటలు పండే సమయం నాకు మోవాబు దేశం నుండి 10 సంవత్సరముల తర్వాత స్వదేశానికి తిరిగి వచ్చిన నవోమి రూతు తినుటకు ఏమీ లేని స్థితిలో ఉండగా రూతు పరుగులేరుకొని వచ్చుటకు వెళ్ళినది. సద్వర్తనురాలైన రూతును గురించి వినిన బోవాసు ఆమెను తమ పొలములో పరుగులేరుకొనుటకు అనుమతించెను. ఆమెను అంటగించవద్దని పనివార్లకు కూడా ఆదేశించెను. రూతు తన భర్త చనిపోయినను తన అత్త అయిన నయోమికి బాసటగా నిలిచిన రీతి అందరి ప్రశంసలను పొందినది. ఆమె మంచితనమును బోవాసు సహితం శ్లాఘించుచు, నీ మంచితనమునకు గాను ప్రభువు నిన్ను ఆశీర్వదించునుగాక, నీవు ఇజ్రాయేలు దేవుని నమ్మి ఆయనను శరణుజొచ్చితివి, ఆ ప్రభు నిన్ను దండిగా దీవించునుగాక. రూతు గ్రంథం 2వ అధ్యాయం 12వ వచనం అని పలికిన మాటలు దైవకృప మానవ మన్ననలు పొందిన రూతు ఆదర్శవంతురాలు అని వెల్లడించుచున్నది. రూతు మంచితనమునకు దేవుని యందలి విశ్వాసమునకు ముగ్ధుడైన బోవాసు రూతును వివాహం చేసుకొనగా వారికి ఓబేదు జన్మించెను. ఓబేదుకు ఈషాయి, ఈషాయి దావీదు జన్మించెను. ఈ వంశం నుండి యేసుక్రీస్తు జన్మించెను. యేసుక్రీస్తు వంశావళిలో రూతు సహితము భాగమైనది. ఇది దైవ నిర్ణయం. సద్వర్తనులను ఆయన ఎన్నడూను చేయి విడువడు. సద్వర్తనులను స్థానము దేవుని సన్నిధిలో నిత్యము పదిలము. మాటల గారడీతో మభ్యపెట్టే వారిని దేవుని సన్నిధిలో స్థానం శూన్యం. చెప్పే మాటకు చేసే క్రియకు పొంతన ఉండాలి. మాటలకు చేతులకు పొంతన కొరవడినప్పుడు అట్టి వ్యక్తులకు విలువ ఉండదు. అందుకే ధర్మశాస్త్ర బోధకులు పరిసయ్యుల ఉపదేశములను అనుసరించి పాటించండి, కానీ వారి క్రియలను అనుకరించవద్దు. ఎందుకనగా వారి బోధనకు వారి క్రియలకు పొంతన ఉండదు అని యేసు ప్రభు స్పష్టం చేశారు. కనుక క్రీస్తు ప్రభునందు దైవ ప్రజగా, దైవ పరిచారకులుగా మన జీవితాలు ఒట్టి మాటలకే పరిమితం చేసుకొనక మన మాటలకు క్రియలకు యథార్థమైన పొంతన కలిగి సద్వర్తనులుగా సత్క్రియలనొచ్చు దైవ సన్నిధిలో మరియు మానవ సమాజంలో మన స్థానమును పదిలపరుచుకుందాం. దయగల దేవుడు మన యొక్క ధన్య జీవితాన్ని ప్రేమతో స్వీకరించుదురుగాక. ఈనాడు మనం ముఖ్యంగా ధ్యానించవలసినటువంటి విషయాలు ఏమనగా, నవోమి అనే స్త్రీని మనం చూస్తూ ఉన్నాం. రూతు అనే స్త్రీని చూస్తూ ఉన్నాం. వీరిద్దరూ కూడా అత్త కోడళ్ళు. మరి ఈ యొక్క సన్నివేశాలని మనం ధ్యానిస్తూ ఉన్నట్లయితే ప్రియా దేవుని బిడ్డలారా, అత్త కోడళ్ళు కాకుండా అమ్మ కూతుళ్ళు, తల్లి కూతుళ్ళలాగా వారు జీవించటం, వారు ఒకరినొకరు అర్థం చేసుకోవటం, మరి వారిద్దరి మధ్య ఉన్నటువంటి దేవుణ్ణి స్తుతించడం మనం ఈ యొక్క మొదటి పట్టణంలో చూస్తూ ఉన్నాం. మరి కష్టాలు రావటం ద్వారా వాటి మీదే వారి యొక్క మనస్సుని కేంద్రీకరించకుండా రాబోయే కాలంలో అయినా దేవుడు మనల్ని, మన కుటుంబాలను దీవిస్తాడు అనేటువంటి ఒక గొప్ప నిరీక్షణను అత్త కోడళ్ళు కలిగి ఉండటం మనం వాక్యంలో ధ్యానిస్తూ ఉన్నాం. మరి రూతు విషయంలో చూసినట్టయితే పరాయి దేశానికి చెందిన ఆ స్త్రీ అయినప్పటికీ ఆమెను దేవుడు మరి బెత్లెహేమునకు నడిపిస్తూ ఉన్నాడు. అంతేకాదు, అత్తగారికి సేవలు చేయటానికి, మరి ఒంటరితనంలో ఉన్న అత్తగారిని ఆదరించడానికి దేవుడే ఏర్పాటు చేశాడని మనం ధ్యానించాలి. అంతేకాదు, ఆ కుటుంబం నుంచి మాకు ఎవరూ లేరు, మేము దిక్కులేని వాళ్ళం, మమ్మల్ని దేవుడు విడిచిపెట్టాడు అన్న బాధల్లో కూడా నేను వెన్నంటి ఉన్నాను అని ప్రభు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. మరి అదేవిధంగా ఆ కుటుంబాన్ని మనం చూసినట్లయితే అంచెలంచెలుగా ప్రభు రూతుని దీవించడం, మరి బోవాసుని పెళ్లి చేసుకోవటం, ఆ కుటుంబం మరి యేసుక్రీస్తు వంశావళికి ఒక గొప్ప నిదర్శనం. మరి సువార్త పఠనాన్ని మనం ధ్యానిస్తూ ఉన్నాం. సువార్త పఠనం మనకి ఏం నేర్పిస్తూ ఉంది అంటే, మనం ప్రతిరోజు గురువుల్ని, కన్యాస్త్రీల్ని మరి అనేక మంది దూషించటం, చెడుగా మాట్లాడటం చూస్తూ ఉంటాం. ప్రభు ఏం చెప్తూ ఉన్నారు? ఆనాడు చెప్పిన మాటలే ఈనాడు కూడా ప్రభు మనతో ముచ్చరిస్తూ ఉన్నారు. మరి ధర్మశాస్త్ర బోధకుల వలె, పరిసయ్యుల వలె మీరు ఉండవద్దు. ఎందుకనగా వారు చేసే పనులు, వారు చేసే వాక్కు రెండు కూడా పొంతన లేకుండా ఉన్నాయని. మరి వారు మోషే స్థానంలో ఉన్నారు కాబట్టి వారి యొక్క మాటలను, వారు బోధించే దైవ వాక్కును వినండి, పాటించండి. అంతేకాని వారు చేయుచున్న క్రియలను మాత్రం పాటించవలదు.
అని ప్రభు హెచ్చరిస్తూ ఉన్నారు. మరి శిష్యుల్ని కూడా ఎవరైతే తగ్గింపుగా ఉంటారో వారు హెచ్చింపబడతారని చెప్పి కూడా వాగ్దానం చేస్తున్నారు. ఈనాడు మనం ఈ యొక్క వాక్యాన్ని వింటూ ఉన్న సమయంలో మనం ఎంత తగ్గించుకుని ఉంటామో అంత తక్కువ వారము కాము. మరి ప్రభువే మనలందరినీ కూడా క్రైస్తవ జీవితంలో తగ్గింపు జీవితాన్ని కలిగి ఉండమని ఆహ్వానిస్తూ ఉన్నారు. ఒకవేళ కొన్ని విషయాల్లో కొన్ని పేరు ప్రతిష్టల కోసం కొంత సంఘంలో కానీ సమాజంలో కానీ పరువు ప్రతిష్ట కోసం ఒకవేళ ప్రాకులాడితే మన ప్రభువు మనతో అంటూ ఉన్నారు, తగ్గించుకునేవాడు హెచ్చింపబడును. ఈ యొక్క వాక్యాన్ని మనసులో పదిలం చేసుకుందాం. ప్రభు ఎల్లప్పుడూ మనతో ఉంటే మనకు అవసరమైనది ఏదీ లేదు. ప్రభు మనలో ఉంటే మనకు కావలసింది నిశ్చయముగా దొరుకుతుంది, అవి లభిస్తాయని విశ్వసించుదాం. ఆమేన్.